కర్నూలు నగరంలోని పలు ఫాస్ట్ఫుడ్ సెంటర్లపై జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. గోబీ సెంటర్లను తనిఖీ చేశారు. నిషేధిత కలర్స్, చైనా సాల్ట్స్ వాడుతున్న నిర్వాహకులకు వాటి దుష్పరిణామాల గురించి వివరించారు. వీటి వల్ల క్యాన్సర్, ఇతర ప్రాణాంతక వ్యాధులు వస్తాయని వాటిని వినియోగించవద్దని సూచించారు. నిషేధిత వస్తువులతో తయారు చేసిన గోబీ, నిషేధిత కలర్స్, చైనా టేస్టింగ్ సాల్ట్లను డస్ట్బిన్లో వేయించారు. అలాగే హోటల్లో పాడైపోయిన పరోటా, డేట్స్ లేని ఐస్ క్రీమ్లను కూడా పాడవేయించారు. ఆహార భద్రత విషయంలో ఫుడ్ సేఫ్టీ సెంటర్ నిర్వాహకులు ఫుడ్ సేఫ్టీ రూల్స్ పాటించి ప్రజలకు హైజీనిక్ ఫుడ్ అందించాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామని కర్నూలు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ హెచ్చరించారు.
నేను కలర్ వస్తాను, గతంలో ఒకసారి చెప్పాను, వచ్చానా నేను సార్? మరి గుర్తుందా నీకు? మరి అలాంటప్పుడు నువ్వు మళ్ళీ కలర్ కలిపి నువ్వు ఈ ఫుడ్ సప్లై చేస్తున్నావు అంటే ప్రజలకి ఇది క్యాన్సర్ వస్తుంది, అన్సేఫ్ ఫుడ్, స్టమక్ పెయిన్తో పాటు క్యాన్సర్ కూడా వస్తుంది. రెగ్యులర్గా తినే వాళ్ళు క్యాన్సర్ వస్తుంది. నువ్వు కలర్ కలపకూడదు, నువ్వు టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు. ఎందుకు వాడుతున్నావు నాకు అర్థం కావట్లే.
ఫుడ్ కలర్ వేయకుంటే ఎవరు మానేవయ్యా,
నువ్వు కలర్ లేకపోతేనే కలర్ కలర్ వేసి నువ్వు అమ్ముతావా? అలా ఆరోగ్యాన్ని పాడు చేస్తావా? వాడు అడిగితే చెప్పు, ఇది ఇంజూరియస్ హెల్త్, క్యాన్సర్ వస్తుంది, సార్ వచ్చి చెప్పాడు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వచ్చి చెప్పారు, ఇది కేసు వస్తుంది అని చెప్పు, ఇది తింటే అనారోగ్యం అని చెప్పు. మాకు ఇలాంటి కేసులు కర్నూలులో మూడు ఉన్నాయి, ఆదోనిలో మూడు కేసులు ఉన్నాయి. గోబీ మంచూరియా కలర్ కలిపిన కేసులు, హోటల్ కేసులు. ఫుడ్ మంచి హైజీనిక్ ఫుడ్ ప్రజలకి సప్లై చేయాలి, అంతేగాని ఇలాంటి కలర్ కలిపిన ఫుడ్ ఇది వాడుతున్నావు, ఇది వాడు, ఇది ఎందుకు వాడుతున్నావు? చాలా ప్రమాదమైన టేస్ట్. పోసి అంత కలర్ వేసిన ఫుడ్ ప్రజలు కడుపులో నొప్పి వస్తుంది, కడుపు పెయిన్ వస్తుంది. చెప్తున్నా, శాంపుల్ తీసి కేసు ఫైల్ చేస్తాను నేను. అర్థమైంది కదా? ఈసారి నాకు నీ దగ్గర కనపడకూడదు. ఒకరోజు కారం పెట్టుకో, మంచి కారం పెట్టుకో, కారం పెట్టి కారం గోబీ మంచి తయారు చేసి ఫిష్ అయిపోయింది, పాడైపోయింది, స్పాయిల్ అయిపోయింది అది.
వేడి వేడి చేస్తుంటాం సార్, అంతే సార్.
బాబు ఇది పట్టుకొని చూడు, చల్లగా
సార్. రోజు చేసి పెడతాం, రోజు రోజు అయిపోతాయి మాకు.
రోజు రోజు చేస్తాం సార్.
అది పెన్నం ఏమన్నా ఇదంటే బ్లాక్ వచ్చింది.
అదే సార్, అన్నం కాలుస్తాం కదా సార్,
ఇది కూలింగ్ ఉందా లేదా? ఫ్రిడ్జ్లో పెట్టావా లేదా?
ఫ్రిడ్జ్లో పెట్టలేదు సార్.
మరి పెట్టుకునే కూలింగ్ ఉంటుందా? చూడండి మీరు, మీరు చూడండి, పట్టుకొని చూడండి, అది కూలింగ్ ఉందా లేదా?
అట్లా కాదు సార్, మేము బట్ట కడతాం సార్. ఇది ఫంగస్ కూడా ఫామ్ అయింది.
ఫంగస్ ఫామ్ అయింది కనబడుతుంది కదా క్లియర్గా.
కాలుతాం సార్, పడేస్తాం
ఇప్పుడు చెప్పు, ఇక్కడ కనబడుతుంది ఫంగస్ ఏర్పడ్డది, ఫ్రిడ్జ్లో పెట్టావు, ఎప్పుడు ఇది స్మెల్ స్మెల్ కూడా వస్తుంది చూడు, స్మెల్
సార్. అదే సార్, అదే ఇప్పుడు చేస్తాం సార్.
చూడండి, స్మెల్ చూడండి, పబ్లిక్ చూడండి.
సార్.
సరిపోయింది సార్.
సార్ వెళ్ళిపోయింది చాలా రోజులు సార్.
చూడు ఎంత స్మెల్ వస్తుందో. ఏడు మిషన్ అంటే వస్తుంది, కనపట్లేదా?
బిజినెస్ అది. పరోటా అంటే ఒప్పుకుంటాను సార్, ఇవన్నీ ఏం లేవు సార్, చేస్తాం సార్ ఎప్పుడు.
ఏ- ఏ రోజు ఆ రోజు చేస్తాం సార్ చపాతీలు మేము అసలు.
పరోటా అంటే ఒప్పుకుంటాను సార్, నేను ఒప్పుకుంటా అంటున్నా సార్.
దేనికి ఒప్పుకుంటావు? దేనికి ఒప్పుకుంటావు?
ఇవి పడేస్తాను లేదు సార్.
ఆగు ఆగు.
సారీ సార్, ఏ ఒక్కసారి మేము నెల అయింది సార్ పెట్టుకొని కష్టపడి.
ఏదో పొరపాటు మేమేదో బీదోళ్ళం సార్, పెట్టుకొని మా పరిస్థితి బాగాలేక ఏదో పొరపాటు అయిందని చెప్తున్నాను
ఏదైనా మా ఇప్పుడు ఇప్పుడు
లేదు సార్, నిజంగా మేము
సార్.
ఎలాంటి ఫుడ్ పెడితే
లేదు సార్, అట్లా
మాకు ఎవరు చూసేవాళ్ళు లేరు.
మోషన్స్ పట్టుకుంటాయి.
అవును
ఇప్పుడు తిన్న
లేదు లేదు సార్, అట్లా చేయలేదు సార్.
సార్, చూసారు.
వాళ్ళు కడుపు నొప్పి వస్తుంది, మోషన్స్ పట్టుకుంటాయి, వామిటింగ్స్ పట్టుకుంటాయి, తర్వాత వాళ్ళు హాస్పిటల్ జాయిన్ అవుతారు. ఏంటి నాకు అర్థం కాదు.
లేదు లేదు సార్, అట్లా ఎప్పుడు ఇయ్యం సార్. ఏ
డేట్ లేదు, డేట్ లేకుండా ఎట్లా పెడతావు? లేబుల్ ఉండాలి, లేబులింగ్ ఉండాలి. లేబులింగ్ లేకుండా చేయకూడదు. ఎక్కడ లేబులింగ్ లేవు, ఎప్పుడు తయారయ్యి కానీ ఎప్పుడు ఎక్స్పైరీ కూడా లేవు. అలా ఫ్రిడ్జ్లో పెట్టి నా ఎల్లకాలం పెడుతుంటాం. తీసే మొత్తం అన్ని తీసేసి. అందరికీ నమస్కారం. ఈరోజు స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ తాలూకా వ్యాపారుల మీద ఎటువంటి ఫుడ్ కస్టమర్స్కి అందజేస్తున్నారని చెప్పేసి ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ స్ట్రీట్ ఫుడ్లో ఈ గోబీ మంచూరియాలో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపి వీళ్ళు ఫుడ్ సప్లై తయారు చేసి సప్లై చేస్తున్నారు. ఇది అన్సేఫ్ ఫుడ్. ఇది ప్రజలు తింటే చాలా జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధులు వస్తాయి, చివరి క్యాన్సర్ కూడా వస్తాయి. ఇటువంటి ఫుడ్ వాడొద్దని చెప్పేసి, కలర్స్ వాడొద్దని చెప్పేసి, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా టేస్టింగ్ సాల్ట్, చైనా సాల్ట్ అంటారు, అది చాలా డేంజర్. అది ఆ సాల్ట్ అసలు మనకి వినియోగంలో లేదు, అది బ్యాన్ చేశారు కాబట్టి ఆ చైనీస్ ఆ చైనీస్ ఫుడ్, చైనీస్ సాల్ట్ కూడా వాడొద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది. చాలా వరకు ఐస్ క్రీమ్స్ కూడా చూసాము, అది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేవు, ఎక్స్పైరీ యూజ్ బిఫోర్ డేట్ లేదు, ఎప్పుడో తయారు చేసిన ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు. అవన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రోడ్ సైడ్ ఈ పెట్టి వెండర్స్ చాలా వరకు ఈ కలర్స్ వాడడం వల్ల ప్రజలు అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మన కర్నూలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ మీద అలాగే హోటల్స్ మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. చాలా హోటల్స్ మీద ఈ గోబీ మంచూరియాలో ఫుడ్ కలర్స్ కలిపి వ్యాపారం అది తయారు చేయడం వల్ల వాళ్ళు ఒక స్థానిక కోర్టులో క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. వీళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద వీళ్ళకి అందరికీ కూడా స్ట్రీట్ వెండర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గోబీ మంచూరియాలో కానీ, ప్రిపేర్ ఫుడ్లో కానీ, చికెన్ కానీ, చికెన్ ఫ్రైలో కానీ ఎటువంటి synthetic food colours, Bush colour కానీ, అజంతా కలర్స్ కానీ వాడకూడదు. అలాగే చైనీస్ సాల్ట్ కూడా వాడకూడదు, చాలా ప్రమాదకరమైనవి. ప్రజలకి మంచి ఆరోగ్యంగా మంచి హైజీనిక్ ఫుడ్ అందజేయాలని చెప్పేసి ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి వీళ్ళకి అందరికీ గైడ్ చేయడం జరిగింది. వీళ్ళు అతిక్రమిస్తే మాత్రం చర్యలు తీసుకుంటాము. అలాగే రెండు మూడు టీ స్టాల్స్ కూడా చెక్ చేయడం జరిగింది. టీ పౌడర్ కూడా చెక్ చేయడం జరిగింది. అవి మంచి కండిషన్, మంచి హైజీనిక్గా ఉన్నట్టు మేము గుర్తించడం జరిగింది. ఇక మీద ఈ దాడులు కంటిన్యూ జరుగుతాయని చెప్పేసి తమ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అంటే మార్పు రాకపోతే అంటే శిక్షలు ఎలా ఉంటాయి?
మార్పు రాకపోతే వీళ్ళకి యాక్చువల్గా మార్పు రాకపోతే శాంపుల్ తీసి టెస్టింగ్ పంపిస్తాము. అన్సేఫ్ ఫుడ్ అయితే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము. సబ్స్టాండర్డ్ ఫుడ్ అయితే మన జాయింట్ కలెక్టర్ కోర్టులో కేసు ఫైల్ చేస్తాము. అంతకీ వీళ్ళు మార్పు రాకపోతే లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఉన్నతాధికారులు తెలియపరిచి వెంటనే షాపులు క్లోజ్ చేయడం జరుగుతుంది.